ఉండాలి. ఒక పేజ్ తిప్పేటప్పటికి ఇంకో స్టోరీ వస్తుంది, ఇంకో స్టోరీ వస్తుంది. ఇది చూస్తూ ఉంటే భారతదేశం ఎస్ చైనాతో కలిసిపోయి ఎలా కలుస్తాం? ఏంటి కలిసేది? ఎస్, మనకి రేర్ ఎర్త్స్, మ్యాగ్నెట్స్, యూరియా ఏమోపోతే మన దుకాణాలు మూసేస్తారు ఇక్కడ, అందుకనే వెళ్ళే కలిసి వేస్తున్నారు. అంటే ఇది టెంపరీ ఫ్రెండ్షిప్. సరిహద్దు వాళ్ళు తేల్చరు. సరిహద్దు ఇంకో 100 సంవత్సరాలు పోనే అంటున్నారు. సరిహద్దు తేల్చకుండా గొడవ పెడతా ఉంటారు. సరిహద్దు తేల్చేస్తే పాకిస్తాన్తో విరోధం వస్తుంది వాళ్ళకి, పాకిస్తాన్తో సంబంధం పోతుంది, పాకిస్తాన్తో సంబంధం పోతే భారతదేశం బలం వస్తుంది. సో ఇవన్నీ ఉన్నాయి ఫ్యాక్టర్స్. నేను అమెరికా గొప్ప దేశం, చిన్న దేశం కాదు, మనం డిప్లొమసీ వాడి రిపేర్ చేసుకోవాలి, ఇది చాలా అవసరం.
మీరు అమెరికాతో రిలేషన్ స్ట్రెంగ్తన్ చేసుకోవాలని చెప్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే చైనానేమో ఇండియాకు అమెరికాకు మధ్య ఉన్నటువంటి రిలేషన్స్ ని స్పాయిల్ చేయాలని చూస్తోంది. అట్ the same time అమెరికానేమో ఇండియాకు రష్యాకు ఉన్నటువంటి రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ మనం ఆయిల్ కొనద్దు అని చెప్పేసి సుంకాలు పెంచడం కావచ్చు, వీటన్నిటితో ఈ రిలేషన్స్ స్పాయిల్ చేయాలని ఇటు అమెరికా చూస్తుంది. అంటే దీనివల్ల ఏమవుతుంది, ఇండియా రష్యా సంబంధాలే ఎక్కువ స్ట్రెంగ్తన్ అవుతున్నట్టు కనిపిస్తున్నాయి.
అది ఇండియా రష్యా సంబంధాలు ఏమున్నాయి ఇప్పుడు? రష్యాకి మనకి ఆయిల్ ధర ప్రపంచం అంతా తగ్గిపోయింది. రష్యన్ ఆయిల్ మనకి బ్యారెల్ $2 వస్తుంది, $3 వస్తుంది. మనం కొనకపోతే పెద్ద మునిగిపోయేదేం లేదు. కొనకపోతే రిలయన్స్కి అలాంటి వాళ్ళకే దెబ్బ, కొద్దిగా దెబ్బ, మనకేం దెబ్బ లేదు. ఎందుకంటే మార్కెట్ కండిషన్స్ మారిపోయి మనకి పర్మనెంట్ ఫ్రెండ్స్ లేరు, పర్మనెంట్ విరోధి లేరు. ఏదో ఇవాళ జయశంకర్ అన్నీ మర్చిపోయి డిపెండబుల్ ఫ్రెండ్స్ కావాలి అంటున్నాడు. డిపెండబుల్ ఫ్రెండ్స్ అని ఎక్కడున్నారు? అసలు డిపెండబిలిటీ ఎక్కడున్నారు? ఎక్కడున్నది మానవత్వం మధ్యన డిపెండబిలిటీ? ఈ రోజు రోజు చూస్తూ ఉంటే ఎవరైతే బాగా చేశారంటే వాళ్ళు అమాయకుల్లా కనపడుతున్నారు రోజు రోజు. అమెరికాతో మన సంబంధం పాడైపోయింది, పాడవదు అనుకున్నారు. ట్రంప్ ఊరికిన 2 రోజులు వాగుతాడు మర్చిపోతాడు అనుకున్నారు. కరెక్ట్గా అసెస్ చేయలేదు కదా. నేను తప్పు అసెస్మెంట్ చేయను. దాంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే అసెస్మెంట్ తప్పు అయిపోయింది, మార్చుకోవాలని తిరగాలి, మార్చుకోవాలి. అసెస్మెంట్ తప్పు అవ్వచ్చు. మన ప్రభుత్వం మే 10న తప్పు అసెస్మెంట్ చేశారు, నేనే కుదర్చాను. ఎస్, వాళ్ళు మాట్లాడారు కూడా, అమెరికన్స్ పాకిస్తాన్తో మాట్లాడారు. ఇండియా ఇలా అన్నది చంపేస్తారు మిమ్మల్ని, జాగ్రత్తగా ఉండమంటే వాళ్ళు ఊరుకున్నారు. దాంట్లో పెద్ద కొంపలేం మునిగిపోయింది. ఎవరో ఆపోజిషన్, ఏదో మధ్యవర్తి వచ్చారే అంటే ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు. ఆయన మధ్యవర్తి ఏమున్నది, అందరినీ కలిపి యునైటెడ్ నేషన్స్ చేసింది, వాళ్ళు చేసింది, వాళ్ళు వచ్చారు, ఎస్ అన్నామంటే అయిపోయింది.
75 సంవత్సరాల క్రితం మధ్యవర్తులు ఎందుకు రావద్దన్నాం? 75 సంవత్సరాల క్రితం భారతదేశం పాకిస్తాన్ మధ్యన మధ్యవర్తులు ఎందుకు రావద్దామంటే అప్పుడు పాకిస్తాన్ ఫేవర్ చేస్తున్నారు అందరూ. భారతదేశానికి బుద్ధి చెప్పాలని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కిందకి తీసుకొచ్చేసారు. ఈ దొంగలు తెల్ల సామ్రాజ్యాలు అన్ని పోయినాయి. దాని తర్వాత ఫ్రెంచ్ సామ్రాజ్యం, డచ్ సామ్రాజ్యం, జర్మన్ సామ్రాజ్యం అన్ని పడిపోయినాయి కదా గాంధీ గారు వచ్చాక. సో దాని మీద కోపం ఉన్నది. మన హిస్టరీ మీద వెళ్తే మనకి టైం చాలదు, ముందర చూద్దాం. ముందర చూడాలంటే వెంటనే రిపేర్ చేసుకోవాలి సంబంధం.
యా.
రిపేర్. ఎవరైనా వీసాలు ఇస్తానంటే రష్యాకి వెళ్తారా, చైనాకి వెళ్తారా? వెళ్తారు కదా. మన వాళ్ళకు 1,00,000 మంది సంవత్సరానికి అక్కడికి వెళ్ళి అక్కడ కుదిరిపోయి వేర్లు వేసుకుని ఇక్కడ ఏదో పంపించడం చేయటం ఏదో జరుగుతూ ఉన్నది. మనకు నాలెడ్జ్ కూడా కొద్దిగా వస్తాను, ట్రాన్స్ఫర్ అవుతుంది. అది ఒకటి. చాలామంది అక్కడ ఉన్నారు. మనకి మెయిన్ థింగ్ అమెరికాతో మనకి ట్రేడ్ సర్ప్లస్ ఉన్నాయి. అమెరికాతో సంబంధం పోయాక చైనాతో మనకి ఎలా ఉంటుంది సంబంధం అని అడుగుతున్నారు. సరిహద్దులు ఏదో తేలుస్తా ఉన్నారు, ఇప్పుడు ఏదో కొద్దిగా ముందరకు వచ్చారు చైనా, కానీ తేల్చరు కదా. ఊరికనే టైం కోసం ప్లే చేస్తున్నా.
ఇప్పుడు
వాళ్ళతో స్నేహం పెట్టుకుంటున్నాం అని చెప్పడంలో నాకు లాభం కనపట్లేదు. పెట్టుకో స్నేహం, సీక్రెట్గా స్నేహం పెట్టుకో, ఛాలెంజింగ్ స్నేహం చేయదు. చైనా రష్యాతో స్నేహం అనగానే వాళ్ళు మనకి ఏం చేస్తారు ఇంకా చేసేదానికంటే? దేశాల మధ్య స్నేహం విరోధం లేదని అందరికి తెలుసు, అందరూ కోచ్ చేస్తూ ఉంటారు ఏదో గూగుల్ నాలెడ్జ్ వచ్చాక. కానీ మనం పాజిటివ్గా ముందుకు వెళ్ళిపోవాలి, అంతా యాడ్ హాక్గా వెళ్ళిపోతూ ఉండాలి. స్నేహాలు ఏంటి విరోధం ఏంటి చేసుకుంటే వెళ్ళిపోవాలి. భారతదేశం అంత ఈజీ సిచ్యువేషన్లో లేదు. మన పాకిస్తాన్ చైనాతో విరోధం ఉన్నది, బంగ్లాదేశ్తో మంచి సంబంధం లేదు, అక్కడ ఉంటాయి జియో పాలిటిక్స్. అమెరికాకి ఉత్తరాన్ని కెనడా ఉన్నది, విరోధం లేదు. దక్షిణాది మెక్సికో ఉన్నది, విరోధం లేదు.